Hi viewers, welcome to AP channel. అతి తక్కువ పెట్టుబడితో హోల్సేల్ మరియు డిస్ట్రిబ్యూషన్షిప్ బిజినెస్ ను స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నారా? ఇలాంటి వారందరి కోసం ఎప్పటికీ డిమాండ్ తగ్గని రెండు రకాలైన హోల్సేల్ బిజినెస్ ఐడియాస్ తో మన ముందుకు వచ్చేశారు విశాఖపట్నంకు చెందినటువంటి KGN Traders వారు. వీరు అందించే బిజినెస్ కు 365 రోజులు డిమాండ్ అనేది ఉంటుంది. ఈ బిజినెస్ లకు ఎలాంటి లాస్ అనేది ఉండదు. బిజినెస్ ఎలా స్టార్ట్ చేసుకోవాలో కూడా కంపెనీ వారు మీకు పూర్తి ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఇక ఆలస్యం చేయకుండా KGN Traders వారు అందించే బిజినెస్ ఆపర్చునిటీ గురించి వారి మాటల్లోనే డీటెయిల్ గా తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో డిస్ట్రిబ్యూషన్ కమ్ హోల్సేల్గా చేస్తానన్న వాళ్ళకి మాత్రమే, మిగతా వాళ్ళు ఎవరికి కాదు ఈ వీడియో. చూడండి, ఈ టాయ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ చిన్నపిల్లలవి. ఇందులో ఏంటంటే చిన్న చాక్లెట్స్ అవి వచ్చేటట్లు వస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా వేసి సేలింగ్ చేసేవి. ఇది 5 రూపీస్ సేల్ అవుతాయి ఇవన్నీనా. ఇందులో మీకు ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇదిగోండి సైకిల్ కానీ, ఇదిగోండి కీడా పురుగు, ఇలాగా సిప్పు కానీ, ఇందులోని బోల్డ్ రకాలు ఉన్నాయి మీకు. విజిల్ కానీ బై. సో అందుకని చెప్పేసి మన వాళ్ళు చాలామంది వ్యాపారం చేయాలి అనుకుంటున్నారు, కానీ ఏది చేయాలనేది తెలీదు. సో అందుకని చెప్పేసి నేను పర్టికులర్గా ఆలోచించి దాని తగ్గట్టుగా చేయడం జరుగుతుంది. ఇది మీకు చూడండి, ఈ వీడియోలోని అన్నీ చూపిస్తున్నాను. చూసారుగా, ఇది బాక్స్లోకి వచ్చేటప్పటికి కాస్ట్ కొద్దిగా పెరుగుతుంది. అంటే ఇవన్నీ ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు 70 రూపాయల లోపు వచ్చేయచ్చు. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది మీకు 120 పైన వెళ్తాయి. చూసుకోండి. ఇది మీరు ఇదే సేమ్ మీరు రోడ్డు మీద మీరు అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలీదు, 300 500కి సెట్లు అమ్ముతారు ఇవే. ఈ వాచ్లు అయితే ఇంకా నార్మల్గా మీకు ఇప్పుడు చూపించాను కదా, ఈ వాచ్లు అన్నీ ఎంత తక్కువ చూసుకున్నా 250 నుంచి 300కి అమ్ముతుంటారు. సో మీరు ప్లానింగ్ ఎలా చేసుకుంటారో అది మీ ప్లానింగ్ బట్టి. లేదు మా సజెషన్ కావాలి, మాతో కలిసి చేస్తాను అనుకుంటే దాని తగ్గట్టుగా మీకు చెప్పడం జరుగుతుంది. సో మీ ఇష్టం, అది మీకు ఏ విధంగా కావాలి అనుకుంటారో దాని తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి. సో వీడియోని మీకు చూపించాను, ఎందుకంటే నా షాప్లోనే ఓన్లీ వీడియో తీస్తున్నాను. మెటీరియల్ కూడా తెచ్చి ఇదే షాప్లో పెట్టి మీకు వీడియో తీయడం జరుగుతుంది. సో మీకు ఒకవేళ కావాలి, పర్వాలేదు మాతో కలిసి మాట్లాడతాను అనుకుంటే మాత్రం మా స్క్రీన్ మీద ఆ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయండి. లేదు ఒకవేళ మనం ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అవ్వలేదు అనుకోండి, వాట్సాప్లో అదే నెంబర్ వాట్సాప్ మీరు హాయ్ అని పెట్టి మీకు చాక్లెట్స్ కావాలా లేకపోతే వాచెస్ కావాలా అనేది మీరు నాకు చెప్తే దాన్ని బట్టి మీకు క్యాటలాగ్ అనేది పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక చూపిస్తాను ఇంకా నా వాచ్, మన స్మార్ట్ వాచెస్లోనే చూడండి, ఇవి కూడా ఉంటాయి. కొద్ది కాస్ట్ ఎక్కువ పడతాయి. ఇదేంటంటే మీకు 600 1000 రూపాయల వరకు కూడా అమ్మేవి ఉంటాయి. సో మీరు చూసుకోండి, ఇది మామూలు చూపిస్తున్నాను. ఇది కూడా రేట్స్ మీకు కావాలంటే పంపిస్తాను, ప్రాబ్లం లేదు. ఇదిగోండి, ఇవన్నీ కొన్ని ఒక్క శాంపిల్ తెచ్చాను అనమాట. అక్కడ నుంచి ఎక్కువగా తెచ్చినా మనం శాంపిల్ చూపించడానికి వేస్ట్ కదా అని చెప్పేసి. సో చూసుకోండి, ఇదిగోండి, ఇవన్నీ మీకు బాగా వెళ్తాయి, సేలింగ్ ఉంటాయి. కాకపోతే మీరు ఎలా చేయాలి ఏంటనేది మీకు ఐడియా ఉంటే ఓకే, ఒకవేళ మీకు ఐడియా లేకపోతే మా ద్వారా మేము సజెషన్ ఇస్తాం ఎలా చేయాలి ఏంటనేది. కానీ ఓన్లీ క్లియర్గా వీడియోలో మరీ మరీ చెప్తున్నాను, ఓన్లీ హోల్సేల్ అండ్ రిటైల్ మాత్రమే. ఇదిగోండి, ఇది 7 sets, 7 in 1 ఉంది కదా, 7 in 1, 7+1 ఇది ఒకటే వస్తుంది. దీన్ని మీరు బెల్ట్లు మార్చుకొని కూడా యూజ్ చేయొచ్చు. సో ఇది కూడాను ఉన్నాయి. సో మీరు ఏది చేయాలనుకున్నా మీ ప్లానింగ్ బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ మనం కస్టమర్కి వీడియోలో చెప్పకూడదు, మనతో ఎవరు జాయిన్ అవుతారో వాళ్ళకే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది వ్యాపారం చేసే వాళ్ళకే తెలియాలి, ప్రతి ఒక్కరు తెలిసినా మళ్ళీ తిరిగేసి మనకే రివర్స్ అంటారు. సో అందుకని చెప్పేసి ఈ వీడియో చేయడానికి కారణం మెయిన్ ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. నేను ఒకవేళ చెప్తాను కదా, లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీకు చాక్లెట్స్ కావాలా, లేకపోతే వాచెస్ కావాలా, లేకపోతే టాయ్స్ చాక్లెట్స్ రెండు ఒక దాంట్లోకి వచ్చేస్తాయి. సో ఏదైనా నెక్స్ట్ ఏంటంటే ఇది ఓన్లీ ఒక జిల్లాకి 5గురికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది చాక్లెట్స్ది. వాచెస్ది అయితే జిల్లాకి 3గురికి మాత్రమే ఇస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యాపారం చేయాలంటే అందరూ వచ్చేసిన వ్యాపారంలో ఇబ్బంది అవుద్ది. సో కొంతమందికి ఇస్తే వాళ్ళు చేయడానికి కూడా కరెక్ట్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఓన్లీ లిమిటెడ్. అది ఎవరు కాల్ చేస్తారో ఎవరు కాల్ చేయరు అది మీ ఇష్టం, కానీ ఆలోచించి దాన్ని బట్టి కన్ఫర్మ్ చేసుకోండి. మీరు కాల్ చేయండి లేదా వాట్సాప్ పెట్టండి, మీకు డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. Thank you.